బంగాళాఖాతంలోని అల్పపీడనం ప్రభావంతో ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో మళ్లీ వర్షాలు ఊపందుకుంటున్నాయి. ముఖ్యంగా ఏపీలోని ఉత్తర కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఏపీలోని 3 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ఇవ్వగా ఆయా జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు గోదావరి, ఏలూరు, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ 8 జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. తెలంగాణలోని 3 జిల్లాలకు వాతావరణ శాఖ భారీ వర్ష సూచన చేసింది. నారాయణపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా ఈ 3 జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అలాగే జోగులాంబ, వనపర్తి, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మంచిర్యాల, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. ఈ 12 జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది.